మనం ఏ దేశ జాతీయ జెండాలను చూసినా జాతీయ జెండాలపై రకరకాల చిహ్నాలు కనపడతాయి. ఆ చిహ్నాలు ఆ దేశ ప్రజల యొక్క సంస్కృతికి సంఘీభావంగా, వారి పోరాటాలకు త్యాగానికి ప్రతీకగా అటువంటి గుర్తులు జాతీయ జెండాపై రూపకల్పన చేస్తారు. కాకపోతే మొజాంబిక్ కంట్రీ జాతీయ జెండా ఒకసారి గమనిస్తే, జాతీయ జెండాపై మనం ముఖ్యంగా AK-47 gun కనపడుతుంది. అది AK-47 గన్తో పాటు పసుపు కలర్లో నక్షత్రం గుర్తు కనపడుతుంది. ఎరుపు రంగులో పిరమిడ్ ఆకారం, త్రిభుజాకారం గుర్తు కనపడుతుంది. మరియు తెరిచున్న పుస్తకం, పార కనపడుతుంది. మరియు ఆకుపచ్చ కలర్, నలుపు, బంగారు రంగులో చారలు కనపడతాయి. అంటే చారలు అంటే లైన్స్ మధ్యలో ఆ కలరు పొందుపరిచారు, మూడు లైన్లు. అయితే AK-47 gun ముఖ్యంగా ఎందుకు చూపిస్తారని ఒకసారి ఆలోచిస్తే, మా 1490 నుంచి 1975 వరకు మొజాంబిక్ కంట్రీ పోర్చుగీస్ పరిపాలన ఉన్నది. వారిపై పోరాటానికి ప్రతీకంగా ముఖ్యంగా Mozambique Liberation Front AK-47 గన్స్తో వారిపై ముఖ్యంగా పోరాడింది. వారి త్యాగానికి గుర్తుగా, దేశ రక్షణ గుర్తుగా AK-47 gun పొందుపరచడం జరిగింది. మరియు పార వ్యవసాయానికి, ఉత్పత్తికి సింబల్గా ఉపయోగించారు. తెరిచి ఉన్న పుస్తకం జ్ఞానానికి, విద్యకు సింబాలిక్గా ఉపయోగించారు. పిరమిడ్ ఆకారం ఎరుపు రంగు అంటే మొజాంబిక్ ప్రజల యొక్క త్యాగాలకు. మరియు పసుపు కలర్ నక్షత్రం గుర్తు ఎందుకంటే అంతర్జాతీయ ప్రజలకు సంఘీభావానికి గుర్తుగా వారు ఈ సింబల్స్ తీసుకోవడం జరిగింది. అయితే AK-47 మాత్రం వారి యొక్క రక్షణగా ముఖ్యంగా చూపించడం తెలుస్తుంది.